నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
jammalamadugu తాళ్లప్రొద్దుటూరు అర్హతే ప్రామాణికంగా కుల, మత, రాజకీయ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం ysrcp ప్రభుత్వమని ఎమ్మెల్యే sudheer reddy అన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కొండాపురం మండలంలోని తాళ్లప్రొద్దుటూరు గ్రామంలో మంగళవారం ఆయన పర్యటించారు. ఎమ్మెల్యేకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లిన sudheer reddy నాలుగేళ్లుగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు, అమలు చేస్తున్న పథకాలను వివరించారు. ఏవైనా సమస్యలున్నా, అర్హులై ఉండి ఎవరికైనా పథకాలు అందకపోయినా వెంటనే తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పక్క పోతుంది.